అమ్మ చేతి అన్నం.
ఒక చిన్న గ్రామంలో ఒక యువకుడు తన తల్లి పక్కనే ఉండేవాడు. తల్లి ఎంతో ప్రేమతో ప్రతిరోజూ వేడి అన్నం, నెయ్యి, పచ్చడి పెట్టేది. కాని అతనికా జీవితం బోరుగా అనిపించేది. ఈ ఊరు చిన్నదిగా ఉంది, అమ్మ నన్ను ఎక్కువగా చూసుకుంటోంది, నాకిక్కడ తట్టుకోవడం లేదు అనుకుని ఒకరోజా యువకుడు సిటీకి వెళ్లాలని తలచుకున్నాడు. తల్లి ఎంత అడిగినా వినలేదు. నన్ను అర్థం చేసుకో అమ్మా, నా కలలు అక్కడే ఉన్నాయి అని చెప్పి వెళ్ళిపోయాడు. సిటీకి వెళ్ళిన మొదటి రోజుల్లో అతనికి కొత్తదనమే కనిపించింది. పెద్ద బిల్డింగులు, బోలెడు అవకాశాలు, అన్నీ ఆశాజనకంగానే అనిపించాయి. కాని రోజులు గడిచే కొద్దీ వాస్తవం అర్థమైంది. ఉద్యోగాలు రావడం లేదు. హోటళ్లల్లో తినే ఆహారం రుచిగా లేదు. ఎవ్వరూ పట్టించుకోలేదు. ఒంటరితనం పట్టేసింది. ఒకరోజు పార్కులో ఓ తల్లి తన చిన్నపిల్లను ముద్దుగా తినిపిస్తుండగా చూసి అతడి కన్నీళ్లు ఆగలేదు. తన తల్లి గుర్తొచ్చింది. ఆమె చేతి అన్నం, ఆ ప్రేమ, ఆ అర్థం ఇప్పుడు ఎంతో తక్కువగా కనిపిస్తున్నాయి. ఒక రాత్రి భారీ వర్షంలో ఆకలితో సిటీలోనే కూలిపోయాడు. ఎవ్వరూ పట్టించుకోలేదు. ఒక అపరిచిత వ్యక్తి వచ్చి ఆ యువకుడిని పక్కకి తీసుకెళ్లి తన దగ్గరున్న తిండి ఇచ్చాడు. ఆ వేడి ఆహారం చూసి అతడి గుండె కరిగిపోయింది. ఒక్క ముక్క తిన్న వెంటనే అతడి తల్లి గుర్తొచ్చింది. కన్నీళ్ల మధ్య తిన్న ఆ భోజనం అతనికి జీవితంలోనే అత్యంత రుచిగా అనిపించింది. ఆ వెంటనే గ్రామానికి తిరిగిపోయాడు. ఇంటి గుమ్మం దగ్గర తల్లి ఆశ్చర్యంతో చూసింది. అమ్మా అన్నాడు గట్టిగా. తల్లి నిశ్శబ్దంగా ఆపలేని ఆనందంతో అతన్ని కౌగిలించుకుంది. నువ్వు పెట్టే అన్నంలాగే ఈ లోకంలో ఏదీ లేదమ్మా అన్నాడు తడిమిన కన్నీళ్లతో. నీతి: ప్రేమను, ప్రత్యేకంగా తల్లి ప్రేమను మనం దూరమైన తరువాతే నిజంగా అర్థం చేసుకుంటాం. అమ్మ చెయ్యి అన్నం అన్నం కాదు, అనురాగం.